ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ దేశానికి రోల్ మోడల్ అని వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండలం దౌలాపూర్ గ్రామంలో మంగళవారం రోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు బట్టి విక్రమార్క అన్నారు. తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాసన మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఆర్యవైశ్య చైర్మన్ కల్వ సుజాతతో కలిసి శంకుస్థాపన కార్యక్రమం చేశారు. దేశంలోనే ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ ఒక ఆదర్శమని, ప్రభుత్వం విద్య పట్ల చాలా శ్రద్ధ కనబరుస్తున్నదని డిప్యూటీ సీఎం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతుందని, సీఎం రేవంత్ రెడ్డి పాలన ప్రజాపాలన సాగిస్తున్నదని విక్రమార్క అన్నారు. అనంతరం నియోజకవర్గంలోని 33 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్లకు, అలాగే తాండూరు పట్టణంలో దాదాపుగా 10 కోట్ల వ్యయంతో నిర్మించ తలపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం కందనెల్లి జీపీఆర్ గార్డెన్లో రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో కలిసి లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో జిల్లా collector Prateek Jain, finance commission member Ramesh Maharaju, DCCB chairman Sattaiah, SP Narayana Reddy, PCC ప్రధాన కార్యదర్శి దారాసింగ్. కార్యక్రమంలో పార్టీ నేతలు, లబ్ధిదారులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నాకు కార్డు రావని చెప్పి ఆలోచన చేసి తిరిగి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ఆ తెచ్చుకున్నటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు అర్హత కలిగినటువంటి ప్రతి పేద కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం. చాలా మంది అనుకుంటుండొచ్చు, రేషన్ కార్డులు ఇవ్వటమే కదా అని. కానీ ఒక్కొక్క రేషన్ కార్డు ఇవ్వటం అంటే, ఈరోజు రాష్ట్రంలో 1 కోటి 15 లక్షల కుటుంబాలు ఉంటే 95 లక్షల కుటుంబాలకి ఇవాళ రేషన్ కార్డు అందిస్తూ 95 లక్షల కుటుంబాలకి సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు పెద్ద ఎత్తున మనం ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. సన్న బియ్యం కేజీ మీ అందరికీ తెలిసిందే, 50 నుంచి 55 రూపాయల పైన ఉన్నటువంటి కేజీ బియ్యాన్ని.